హాయ్ ఫ్రెండ్స్, ఎగ్జామ్ రాసి అందరూ ఈ కట్ ఆఫ్ ఎంత ఉంటుందని వివిధ రకరకాలుగా చెప్పిన వాళ్ళు విని విని మనసు అల్లకల్లోలం చేసుకోవద్దండి. ఎవరు తోచినట్లు వాళ్ళు చిలక జ్యోతిష్యం అనేది చెప్తూ ఉంటారు. అన్ని నిజము, అన్ని అబద్ధాలన్నీ నమ్మేయట్లేదు. సో వాడినే తలుచుకుంటూ బాధపడేదానికన్నా నెక్స్ట్ ఏం చేయాలి, బాగా రాసిన వాళ్ళేమో ఎగ్జామ్ ఈ నోటిఫికేషన్ కంటిన్యూ కావాలా, మాకు పోస్టింగ్ రావాలని కోరుకుంటారు. ఎగ్జామ్ సరిగ్గా రాని వాళ్ళు ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయితే మేలు, మళ్ళీ రీ నోటిఫికేషన్ ఇస్తే మేలు, మేము బాగా రాస్తాం అనుకుంటారు. ఏది మన చేతిలో లేదు, ఎగ్జామ్ రాసేంత వరకు మాత్రమే మన చేతుల్లో ఉంది. సో ఇక జరిగిపోయిన దాని గురించి అంటే మన కుటుంబ పరిస్థితి, మన చదివే కెపాసిటీని బట్టి నెక్స్ట్ ఉండే వాటిని పోటీ పడడం మేలు. అంటే కొంచెం బాగా యంగర్గా ఉండేవాళ్ళు రైల్వే ఎగ్జామ్స్కి, ఇక సాంప్రదాయంగా ముందు నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవుతూ మీ మీ లక్ష్యాలను చేర్చు పోవడమే ఉత్తమం అనేది నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇంకా గతం గత జరిగిపోయింది. మూడు వందల అరవై ఐదు రోజులు బాగా కష్టపడిన ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి ఉండే వరకు ఇంకా దైవాధీనం. కోచింగ్ సెంటర్ వాళ్ళు రకరకాల మేధావులేమో హైలో చెప్తారు కట్ ఆఫ్. మన చుట్టుపక్కల మన ఫ్రెండ్స్ వాళ్ళవన్నీ చూస్తే కనుక మార్కులు తక్కువగా వచ్చింటాయి. ఇది నేను గమనించిన ముఖ్యమైన విషయము. సో దేని గురించి కూడా మనము బాధపడి ఎక్కువ ఆనందపడి ఎక్కువ దుఃఖపడేదానికన్నా నెక్స్ట్ ఏం చేయాలి అనే కాన్సెప్ట్ మన మనసులో పెట్టుకొని ఇంకా దాని గురించి మర్చిపోయి నెక్స్ట్ వేరే దాని మీద భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ జరిగిపోయే నోటిఫికేషన్స్కి, ఎలక్షన్స్కి అంటే నెక్స్ట్ ఏమన్నా ఉన్నా కానీ ఓ రకంగా చదివి పెట్టుకున్నా కానీ మళ్ళీ ముందుకు పోవచ్చు. కొంచెం ఎగ్జామ్ సరిగ్గా రాయని వాళ్ళు మనం ఎక్కడ ఫెయిల్యూర్ అయినాము, ఎక్కడ టెంప్ట్ అయినాము, లేకపోతే ఎక్కడ ఆవేశపడినాము అనే దృష్టిలో పెట్టుకొని ఇటువంటి తప్పులు రిపీట్ కాకోకుండా చూసుకోవాలి. ఇంకా బాగా రాసిన వాళ్ళేమో మనము ఖచ్చితంగా కలుద్దాం సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి ఏపీపీఎస్సీలో. చాలామంది ఏమో ఒక క్యాన్సిల్ అవుతుందని కొంతమంది, క్యాన్సిల్ కాదని కొంతమంది అని అంటున్నారు. మనకు రేపు నెల పదకొండో తారీఖు కోర్టు అనేది మళ్ళీ ఏం చెప్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సో విలువైన సమయాన్ని ఎక్కువగా అంటే ఎవరెవరు వాళ్ళ జ్యోతిషాలు వాళ్ళు చెప్తా చిలక జ్యోతిషం మాదిరి వాడిని ఎక్కువ విని బాధపడేదానికన్నా పాజిటివ్ వైబ్రేషన్స్ మనకి క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్తో మనము విషయాలు డిసిషన్ డిస్కషన్ చేసుకొని మనకి ఎక్కువగా పాజిటివ్ ఉండే వాళ్ళతో ఉండే వాళ్ళు ఉత్తమము, వాళ్ళతో డిస్కషన్ చేసి. సో నేను చెప్పేది ఒకటే ఒకటే, ఇంకా జరిగిపోయింది జరిగిపోయింది, నెక్స్ట్ అనేది ఎట్లా ప్రిపేర్ కావాలా, మళ్ళీ మనలో కాన్ఫిడెన్స్ ఉన్నా కానీ నెక్స్ట్ అయితే బాగా ప్రిపేర్ కాండి. అంటే కొంచెం ఎగ్జామ్స్ అయిన వాళ్ళు ఇంకా చూద్దాం ఏమైతే అది అవుతుందో. కట్ ఆఫ్ అనేది ఎవరు కూడా కరెక్ట్గా చెప్పలేరు, ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ జోన్ల వారీగా ఉంటాయి. మళ్ళీ ఆ జిల్లాకి కొన్ని పోస్టులు కేటాయించింటారు, గెజిటెడ్, నాన్ గెజిటెడ్. ఈ రోస్టర్ అనేది ఇప్పుడే ఇంకా తెలియదు, అట్లా కనపడలేదు. అది ఎప్పుడు అనేది వాళ్ళు ఏపీపీఎస్సీ వాళ్ళు వాళ్ళు చెప్పాలా ఈ రోస్టర్ ఎప్పుడు సర్వ్ చేస్తారు, దాన్ని బట్టి కరెక్ట్గా కట్ ఆఫ్ అనేది వస్తుంది. నా అంచనా ప్రకారం నేను కూడా చెప్పాను, అంటే నాకున్న హైదరాబాద్ ఫ్రెండ్స్ కానీ మిగతా ఫ్రెండ్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ చెప్పడం వల్ల మేబీ ఇంక మనం ఇంకా దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు. ఒకవేళ నెక్స్ట్ దానికి ప్రిపేర్ అవుతూ ఉందాం. టైం అంటే టైం అనేది ఇక్కడ వేస్ట్ చేసుకోకూడదు. నేను చెప్పేది ఒకటే. నచ్చితే గిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా సబ్స్క్రైబర్లకు నేను చెప్పబోయే చిన్న ఉపశమనమైన ఈ చిట్కా అంతే. Thank you. Me simhapraveenkumar.